మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజుల్లో ముగిసిందనమాట. మీ ఇద్దరి మధ్య యుద్ధం పది రోజుల్లో ముగియబోతుందనమాట అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే అవును అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక నెంబర్ వన్ని రౌండప్ చేసి ఈరోజు మొదటి రోజు పూర్తయింది. అవనికి ఎటువంటి ఆధారాలు దొరక్క నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించలేక అందరి ముందు నా కాళ్ళు పట్టుకొని నాకు క్షమాపణ చెప్పి తనంతట తానే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే రోజు పది రోజులు మాత్రమే ఉన్నాయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే విజయం నిన్ను వరించుగాక, సైనాధిపతిలా ఎప్పుడు కూడా నీకు తోడు ఉండి సలహాలు ఇస్తూ ఉంటాను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియదు, నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నీ ప్రతాపం నువ్వు చూపించు, నా ప్రతాపం నేను చూపిస్తాను, ఎవరిది గెలుపో చూద్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నువ్వు పెద్ద మేధావి బుజ్జి, ఆ అవని నీ ముందు బుడిగి లాంటిది, ఎలాగైనా ఓడిపోక తప్పదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రీకర్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే అవని దగ్గరుండి మరి బావా ఆఫీస్లో వర్క్ అయిపోగానే త్వరగా ఇంటికి వచ్చేసాయి అని చెప్పి బై చెప్తూ ఉంటే శ్రీకర్ కారు వరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకు మళ్ళీ వెనక్కి వస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఈరోజు ఆఫీస్కి వెళ్ళబుద్ధి కావట్లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఏం లేదు, ఇంట్లో పిల్లల గురించి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కదా, మనకు కూడా పాపో బాబో పుట్టే వరకు నాకు ఆఫీస్కి వెళ్ళాలని లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే చీపో బావా, సాయంత్రం నువ్వు ఇంటికి వచ్చేసరికి నీకు కావలసినవన్నీ కూడా రెడీగా ఉంచుతాను, అంతేకాని ఆఫీస్ మానేస్తారా బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును బావా, నిజంగానే బేబీ వాల్ పోస్టర్ ఎందుకు ఎగిరి అమ్మవారి ముందు పడి ఉంటుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నీకు పాప పుడుతుంది, నీకు పుట్టబోయే పాపకు నేను తోడుగా ఉంటానని అమ్మవారు అభయం ఇచ్చిందని చెప్పాను కదా అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నువ్వు అలా చెప్పావు కానీ నాకు అలా అనిపించట్లేదు బావా అని చెప్పి అవని అంటూ ఉంటే నీకు అన్ని అనుమానాలే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఇంతలో పాప ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. బావా, మనం పాప గురించి ఇలా మాట్లాడుకున్నామో లేదో పాప ఏడుపులు వినిపిస్తున్నాయి ఎక్కడి నుంచి అని చెప్పి అవని అటు ఇటు చూస్తూ ఉంటే శ్రీకర్ మాత్రం అవని పొట్ట దగ్గర తలపెట్టి చూస్తూ ఉంటాడు. ఏం చూస్తున్నావు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నీ కడుపులో బేబీ పడ్డట్టుంది, ఆ బేబీయే ఏడుస్తున్నట్టుంది అవని, అవే అరుపులు వినిపిస్తున్నట్టున్నాయి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే కాదు బావా, ఎక్కడి నుంచో బేబీ ఏడుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి అవని అటు ఇటు చూస్తూ ఉంటే ఒక ఆవిడ భిక్షాటన చేసుకుంటూ పాపనెత్తుకొని వస్తుంది. అమ్మా, ఏదైనా ఉంటే దానం చెయ్యండి, నా భర్త చనిపోయాడు, నాకు పాపను చూసుకోవడానికి ఏ ఆదరవు లేదు అని చెప్పి అంటూ ఉంటే ఆగమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్ళి కొంత డబ్బులు, బియ్యం, బట్టలు తీసుకొచ్చి ఆ భిక్షాటన చేసే ఆవిడకి ఇస్తుంది.
అమ్మా, నువ్వు కూడా ఈ భిక్షాటన మానేసి ఏదైనా అనాథాశ్రమంలో పాపను జాయిన్ చేస్తే వాళ్ళు మంచిగా చదువు చెప్పిస్తారు. నువ్వు కూడా ఏదైనా మంచి పని చూసుకో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బాబుగారు అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. చూసావా బావా, మన ఇంట్లోనేమో పిల్లల కోసం యుద్ధం జరుగుతుంది. వద్దనుకున్న వాళ్ళకేమో పిల్లలు ఇలా పుడతారు, కావాలనుకున్న వాళ్ళకేమో పిల్లలు కలగరు అని చెప్పి అవని అంటూ ఉంటే దేవుడి లీలలు అలానే ఉంటాయి అవని. అన్నీ ఉన్న వాళ్ళకు పిల్లల్ని ఇవ్వటానికి వెనకాడతాడు, ఏమీ లేని వాళ్ళకు పిల్లలను చాలా త్వరగా ఇచ్చేస్తాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మా, మీకు ఇంకా పిల్లలు లేరా అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆవిడ అడుగుతూ ఉంటే ఇంకా లేరమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటే తొందరలోనే నీకు పిల్లలు కలుగుతారమ్మా, నీ భర్త పిల్లలతో నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటే చాలా thanks అమ్మా, నేను ఇచ్చిన డబ్బులతో పాపకు మంచి బట్టలు కొని బుక్స్ కొని స్కూల్లో జాయిన్ చేయించు, నువ్వు కూడా ఈ భిక్షాటన మానేసి ఏదైనా కూరగాయల బండి లాంటి పని చూసుకో అని చెప్పి అవని చెప్తూ ఉంటే సరే అమ్మగారు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి భిక్షాటన చేసుకునే ఆవిడ చెప్తూ ఉంటుంది. చిట్టి తల్లి, నీ రూపం చూస్తుంటే నాకు కూడా ఎప్పుడు పిల్లలు కలుగుతారా అని వెయిట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు మంచిగా చదువుకొని మీ అమ్మకు మంచి పేరు తీసుకురా చిట్టి తల్లి అని చెప్పి అవని ఆ భిక్షాటన చేసుకునే ఆవిడ దగ్గర ఉన్న పాపకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఆ భిక్షాటన చేసుకునే ఆవిడ చెప్తూ ఉంటే సరే అమ్మా ఏ అవసరం ఉన్నా కూడా నన్ను వచ్చి అడుగు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని, నీలాంటి భార్య ఎవరికి కూడా దొరకదు, నువ్వు చాలా గొప్పదానివి. ఎవరైనా భిక్షాటన చేసుకోవడానికి వస్తే బియ్యం పెడతారు, కానీ నువ్వు బట్టలు ఇచ్చావు, బియ్యం పెట్టావు, అలాగే పాప చదువుకోవడానికి సరిపడా డబ్బులు ఇచ్చావు. నీలాంటి భార్య ఉండటం నా అదృష్టం అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే బావా ఇక ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తావా అని చెప్పి అవని అంటూ ఉంటే వెళ్ళక తప్పదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే తప్పదు బావా వెళ్ళాలి వెళ్ళాల్సిందే అని చెప్పి అవని శ్రీకర్ను కారు వరకు తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి బై చెప్పి ఆఫీస్కు పంపించేస్తుంది. ఇక నిహారిక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కృష్ణబాబు వచ్చి బేబీ ఏం ఆలోచిస్తున్నావు? అవని నిన్ను ఎలాగూ తొమ్మిది రోజుల్లో ఇంట్లో నుంచి బయటకు పంపించలేవదు కదా, దాని గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అవనికి అన్ని దారులు మూసుకుపోయాయి, నన్ను ఇంట్లో నుంచి పంపించే ప్రసక్తే లేదు, ఎలాగూ నా కాళ్ళు పట్టుకొని నాకు క్షమాపణ చెప్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అవని నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుందో నువ్వు అవనిని బయటికి పంపిస్తావో తెలుసుకుందామా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఎలా, ఏదైనా జ్యోతిష్యుడి దగ్గరికి తీసుకెళ్తావా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే కాదు, నా జేబులోనే పెద్ద జ్యోతిష్యం ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ నువ్వు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే చెప్తాను కదా అని చెప్పి కృష్ణబాబు తన జేబులో నుంచి చిట్టీలు తీస్తాడు. ఏంటి చిట్టీలు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే ఏం లేదు, ఒక కాగితంలో నిహారికది దొంగ జాతకం అని బయటపడుతుంది, ఇంకొక కాగితంలో నిహారికది దొంగ జాతకం కాదు అని బయటపడదు అని చెప్పి రాద్దాము.
అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, రెండు చిట్టీలు తీసుకెళ్ళి మీ అమ్మతో తీపిస్తావా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, కాదు బేబీ మన ఇద్దరమే తీద్దాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నువ్వేదో కొంపలు ముంచే పని చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏం కాదులే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పుడే స్లిప్లో రాస్తాను ఉండు అని చెప్పి కృష్ణబాబు ఒక స్లిప్లో నిహారికది దొంగ జాతకం అని బయటపడుతుంది, ఇంకొక స్లిప్లో నిహారికది దొంగ జాతకం కాదు అని బయటపడుతుంది అని చెప్పి కృష్ణబాబు స్లిప్పులు రాస్తాడు. బేబీ ఈ స్లిప్ నువ్వు ఫోల్డ్ చేయి అని చెప్పి నిహారిక ఇస్తాడు. నిహారిక ఒక స్లిప్పు, కృష్ణబాబు ఒక స్లిప్పు ఫోల్డ్ చేసి పైకి ఎగరేస్తారు. స్లిప్పులు మాయమైపోతాయి. ఏయ్ ఏం చేశావు, స్లిప్పులు కనిపించట్లేదేంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, ఇక్కడే విసిరేశాను కదా, ఏమయ్యాయో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా అక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇలాంటి గేమ్స్ వద్దురా మొగుడా అంటే వినిపించుకోకుండా ఇలాంటి గేమ్స్ అన్నీ ఆడతావు. ఇప్పుడు ఇవి ఎవరికంటన్నా పడ్డాయనుకో మన పని అవుట్, ముఖ్యంగా అవని కంట పడకూడదు అని చెప్పి నిహారిక అంటూ అటు ఇటు వెతుకుతూ ఉంటే ఎదురుగా అవని కనిపిస్తుంది. ఏంటి తోడు దొంగలిద్దరూ ఏదో వెతుకుతున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అవని అది అది అని చెప్పి కృష్ణబాబు తడబడుతూ ఉంటే, నాకు దొరికాయిగా అని చెప్పి అవని తన గుప్పెట్లు చూపిస్తూ ఉంటుంది. అవని అవి ఇచ్చేసాయి, మర్యాదగా ఇవ్వు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అబ్బా ఇవ్వటానికా దొరికింది చూపించింది, అత్తయ్యకు చూపిస్తాను అని చెప్పి అవని అంటుంది. వద్దు అవని ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అత్తయ్య అత్తయ్య అని చెప్పి అవని లోపలికి వస్తుంది. అవని అమ్మ నాన్నలు అవి మేమే రాసామంటే ఎలా నమ్ముతారు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, అత్తయ్య వాళ్ళకు నీ రైటింగ్ తెలుసు కదా అని చెప్పి అవని అంటుంది. అయినా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంట్లో లేరు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, లేకపోతే ఏమైంది, వచ్చిన తర్వాతే చూపిస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటే, అప్పటి వరకు నీ దగ్గర ఆ స్లిప్పులు మేము ఎలా ఉండనిస్తాము బుజ్జి, నువ్వు ఒక చేయి పట్టుకో, నేను రెండో చేయి పట్టుకొని అవని దగ్గర ఉన్న స్లిప్పులు తీసేసుకుంటాను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, సరే బుజ్జి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని వెనుక పరిగెడుతూ ఉంటారు. అవని దగ్గర ఉన్న స్లిప్పులు తీసుకోవాలని అవని చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ అవని మాత్రం నిహారికను కృష్ణబాబును బురిడి కొట్టేస్తుంది. ఇక నిహారిక బలవంతంగా అవని దగ్గర ఉన్న స్లిప్పులు తీసుకోబోతూ ఉంటే అవని నిహారికను గట్టిగా కొరికేస్తుంది. ఏం బావగారు మీరు ఒకసారి ట్రై చేస్తారా అని చెప్పి అవని అంటూ ఉంటే, అమ్మో నా పెళ్ళం చేతిపైన ఘాట్లు పడ్డాయి, అవి పళ్ళ సెట్టా లేకపోతే ప్రొక్లేనా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను అందుకే వద్దన్నాను, నా మాట వినిపించుకోలేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నేను హ్యాండిల్ చేస్తా ఉండు అని చెప్పి కృష్ణబాబు అవని దగ్గరకు వెళ్ళి, అవని ప్లీజ్ ఆ స్లిప్పులు ఇచ్చేవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
ఈ నిహారికది దొంగ జాతకం అని బయట పెట్టడానికి పది రోజులు గడువు అడిగాను, కానీ ఇంత తొందరగా నా ప్లాన్ పూర్తవుతుందని అనుకోలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ప్లీజ్ అవని ఆ స్లిప్పులు ఇవ్వు, నీకేం కావాలంటే ఇస్తాను, డబ్బు కావాలా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, మీరు డబ్బు మనుషులు నేను కాదు అని చెప్పి అవని చెప్తుంది. మరేం చేయమంటావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అప్పుడు అవని నాకు బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నిహారిక అని చెప్పి అంటూ ఉంటే, ఇక అవని వైపు నిహారిక కోపంగా చూస్తూ ఒత్తుతాను నీ కాళ్ళు నేనే ఒత్తుతాను అని చెప్పి నిహారిక వెళ్ళి అవని కాళ్ళ దగ్గర కూర్చొని ఒత్తుతూ ఉంటుంది. సూపర్గా ఒత్తుతున్నావు, నువ్వు ఏ బిజినెస్ లేకపోయినా ఇలాంటి బండి ఒకటి పెట్టుకొని కాళ్ళు ఒత్తుకుంటూ హ్యాపీగా బ్రతికేయొచ్చు నిహారిక అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక ఒత్తింది చాలే కానీ ఇకలే అని చెప్పి అవని అంటూ ఉంటే, అయితే నా స్లిప్పులు నాకు ఇచ్చాయి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, అప్పుడేనా నాకు జీడిపప్పు ఉప్మా తినాలనుంది, చేసి పెడితే ఇచ్చేస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నిహారిక ఆలోచిస్తూ ఉంటే ఏంటి చెయ్యవా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, ఎందుకు చెయ్యను, నీకు ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసి పెడతాను అని చెప్పి నిహారిక కిచెన్లోకి వెళ్ళి ఉప్మా చేసుకుంటూ గొనుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా నీ వల్లే కృష్ణ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏంటి నిహారిక గొనుగుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, లేదు జీడిపప్పు ఉప్మాలో అవనికి నెయ్యి వేస్తే ఇష్టము, నెయ్యి వెయ్యి అని చెప్తున్నాను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, కరెక్ట్గా చెప్పారు బావగారు, నెయ్యి వేసి ఉప్మా చేయండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అలాగే ఉప్మా చేయటం పూర్తయిన తర్వాత నాకు కాఫీ కూడా కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నేను పెడతాను కదా అని చెప్పి కృష్ణబాబు కాఫీ పెడుతూ ఉంటే నిహారిక ఉప్మా చేస్తూ ఉంటుంది. అవని ఉప్మా రెడీ వచ్చి తిని అని చెప్పి అంటూ ఉంటే, నా చేతులు రెండు ఖాళీ లేవు, స్లిప్పులు ఉన్నాయి, ఉప్మాని మీరే తీసుకొచ్చి నా నోట్లో పెట్టాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నిహారిక ఉప్మా తీసుకొచ్చి అవని నోట్లో పెడుతూ ఉంటే కృష్ణబాబు కాఫీ తాపిస్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి వాళ్ళు వచ్చి చూసి షాక్ అవుతారు. ఏంటమ్మా నిహారిక ఎప్పుడూ లేంది ఈరోజు నీకు ఇంతలా సేవలు చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. వామ్మో, ఇది మాతో చేపించుకోవాల్సిన పనులన్నీ చేపించుకొని ఇప్పుడు విషయం అంతా అత్తయ్య వాళ్ళకు చెప్పదు కదా అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటే, అత్తయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అవని అంటూ ఉంటే కృష్ణబాబు నిహారిక టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని నిజం చెప్పేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.